అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ పదహారవ భాగం, రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఆ టైంలో ఎందుకని పృథ్వీ కాల్ చేయలేదు? ఎర్లీ మార్నింగ్ త్రిపదకి మెలకు వచ్చే టైంలో పృథ్వీ కాల్ చేసి అసలు ఏం జరిగిందో కనుక్కోమన్నాడు. అయితే పదాన్ని అంతవరకు లేపకుండా ఎందుకున్నాడో క్రిష్ బాబు. కానీ ఆమెకి చుట్టూ ఉన్న వాతావరణం తెలిసి తనకేదో అయ్యిందనుకొని ఏడ్చేలాగా చేసింది. తన చుట్టూ లేని చున్నీ కోసం వెతుక్కుంటూ అది దొరక్క దుప్పటి కప్పుకొని క్రిష్ వంక కన్నీళ్లతో చూసింది త్రిపద. మిమ్మల్ని నమ్మితే నా జీవితం నాశనం చేస్తారా క్రిష్ గారు అంటూ త్రిపద అరవబోతూ ఉంటే పృథ్వీ త్రిపద అని అంటాడు. ఒక చూపుతో సైలెంట్ చేశాడు క్రిష్ బాబు. పైకి లేసి తన దుస్థితి ఎలా ఉందో ఊహించుకుంటూ పదం అగచాట్లు పడుతుంటే ఆ రూమ్లో కవర్ పెట్టేసి తను బయటికి వెళ్ళిపోయాడు క్రిష్ బాబు. అతను వెళ్ళిపోగానే బెడ్ దిగి మెల్లిగా డోర్ లాక్ చేసుకుని ఒకసారి తన బాడీని చూసుకుంది. ఏం జరగలేదని తెలుస్తున్నా ఆమె నమ్మే పరిస్థితిలో లేదు. చాలా భయపడిపోయింది. అందులో రాత్రి మొత్తం మత్తులో ఉండడం వల్ల త్రిపదకి అసలు ఏం తెలియడం లేదు. అక్కడ వాష్రూమ్కి వెళ్ళాలన్నా భయం వేసి డ్రెస్ చేంజ్ చేసుకోవాలంటే ఇంకా భయం పుట్టి కవర్లో ఉన్న డ్రెస్ చున్నీ తీసి తన చుట్టూ కప్పుకుంది త్రిపద. అలాగే బయటకు వచ్చిన త్రిపదను చూస్తూ ఆమె దగ్గరికి వెళ్ళాడు క్రిష్. కానీ పదం కళ్ళెత్తి కూడా చూడలేదు. అతనికి ఏం సమాధానం చెప్పకుండానే బయటికి నడిచింది త్రిపద. కానీ ఆ ఇంట్లో ఎవరూ లేరు. ఇంకెక్కడ ఉంటారు? ఆ బిజినెస్ రన్ చేస్తున్నందుకు క్రిష్ వాళ్ళని చితక్కొట్టిన అత్తారింటికి పంపించేశాడు కదా. రే క్రిష్, త్రిపద నిన్ను అపార్థం చేసుకుంటుందిరా. నువ్వు తన లైఫ్ని స్పాయిల్ చేయలేదు, సేవ్ చేశావని తనకు అర్థమయ్యేలా చెప్పని పృథ్వీ మొత్తుకుంటూ ఉన్నా నా కోసం నేను చెప్పేదేముంది, అది నమ్మిన వాళ్ళ ఇష్టం, and I don't need it అని క్రిష్ పొగరుగా చెప్తే కనీసం ఈ పిల్ల వల్లన్నా మారతాడనుకున్నా కానీ ఇంకా మొండిగా తయ తయారయ్యాడు అనుకుంటూ త్రిపద ఎటు వెళ్తుందని బయటకు వెళ్ళాడు పృథ్వీ. క్రిష్ కూడా బయటకు వచ్చి పృథ్వీ తెచ్చిన కారులో కూర్చుంటూ పీజీ దగ్గర డ్రాప్ చేస్తారని అడిగాడు క్రిష్. దానికి పదం చెప్పిన సమాధానం, ఈసారి ఇంకా ఇలాంటి ఇంటికి తీసుకువెళ్ళరని నమ్మకం ఏంటి క్రిష్ గారు అని. ఇంకా ఏదో ఫీలింగ్ పెరగడం అటు ఉంచితే ఇంకో మెట్టు దిగడంతో క్యాబ్ని బుక్ చేసి అది వచ్చాక త్రిపదకి విత్ ప్రూఫ్స్తో అన్ని చూపించి అది హాస్టల్ చేరాక క్రిష్ వెళ్ళి పొద్దు పొద్దున్నే ఒక బార్లో పడ్డాడు. హాస్టల్ మొత్తం తనని వింతగా చూస్తుంటే ఏడుపు ఆపుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయి మంచానికి ఆనుకొని కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. నా మేనత్త కొడుకు బావగా మా నాన్నగారికి పరిచయం చేద్దాం అనుకున్నాను క్రిష్ గారు మిమ్మల్ని, కానీ ఇలా మీరే నా లైఫ్ని నాశనం చేస్తారనుకోలేదంటూ ఏడుస్తూ అలాగే సొమ్మసిల్లి పడుకుంది. అక్కడ క్రిష్ బాబేమో కాస్ట్ టేస్ట్ డిఫరెన్స్ లేకుండా రా మీద రాని ర్యాంప్ ఆడిస్తూ తాగేస్తున్నాడు. మరుసటి రోజు కూడా పట్టుకున్న భయం వదలకపోవడంతో క్లాస్ వదిలేసి ఆ రోజు లీవ్ పెట్టేసి హాస్టల్ బెడ్కి అతుక్కుపోయింది త్రిపద. ఈలోపు స్వప్న అమ్మమ్మ హెల్త్ కొంచెం కుదుట పడేసరికి హాస్టల్కి వచ్చేసింది స్వప్న. త్రిపద అవతారం చూసిన స్వప్నకి ఆమె కరెక్ట్గా లేదని అనిపిస్తున్నా ఏమో పెళ్లి ఫిక్స్ అయిపోయిందేమో అనుకుని ఒకరోజు సైలెంట్గా ఉంది. కానీ రెండో రోజు మూడో రోజు కూడా స్వప్న అడిగినా కూడా ఏమీ చెప్పకపోవడంతో స్వప్నకే చిరాకేసింది. రోజు కృష్ణ చూడటం కోసం తహతహలాడే త్రిపద మూడు రోజులైనా కూడా క్రిష్ ఊసు ఎత్తకపోవడంతో త్రిపద మీద డౌట్ వచ్చి అప్పటి వరకు ఏదో ఇష్యూలో అని అడగని పృథ్వీకి కాల్ చేసింది. అతను కూడా క్రిష్కి త్రిపదకి మధ్య జరిగింది చెప్పాలనిపించగా మీ ఫ్రెండ్ మహాతల్లిని అడుగు ఏం జరిగిందో చెప్తుందని స్వప్నని గట్టిగా కసురుకొని కాల్ కట్ చేస్తాడు పృథ్వీ. నాలుగో రోజు ఇంకా పిచ్చి పట్టిన స్వప్న కాలేజ్ గ్రౌండ్లో స్టెప్స్ మీద కూర్చొని చదువుకుంటున్న పదం ముందుకొచ్చి అసలు నేను లేని రెండు రోజులు ఏం జరిగింది త్రిపద అని అడిగింది. ఒకసారి ఆమె వైపు తలెత్తి చూసి ఏమీ జరగలేదు స్వప్న గారు అని మామూలుగానే అంది పదం. నీ చూపుల్లోని విషయం అర్థమైపోతుందిలే గానీ చెప్పకపోతే నీకు అస్సలు బాగోదు చూడు త్రిపద. నా కోపాన్ని చూస్తావు నువ్వు అని స్వప్న గట్టిగా అరిచేసరికి కొంచెం జంకిన పదం నేను చాలా బాగున్నాను స్వప్న గారు. ఇంకో ఐదు రోజుల్లో ఇంటికి కూడా వెళ్తున్నాను. మీరే బాగున్నట్టుగా లేరు అని త్రిపద అంటూ ఉంటే అవునే అస్సలు బాగోలేదు. క్రిష్ సార్ని ఎందుకు చూడటం లేదు? ఆయన కోసం ఎందుకు నీ కళ్ళు వెతకడం లేదు? ఎందుకు ఆయన గురించి నీ దగ్గర చిన్న ఊసు కూడా లేదు అని స్వప్న నిలదీసేసరికి అవన్నీ నమ్మకం ఉన్న వాళ్ళ మీద చేస్తారు స్వప్న గారు, నమ్మకం పోగొట్టుకున్న వాళ్ళ మీద కాదు అంటూ నిరాశగా మాట్లాడి స్వప్న లేచి వెళ్ళిపోతూ ఉంటే రెండు రోజుల తర్వాత పృథ్వీ బ్రతిమాలి బామాలి కాలేజ్కి పిలుచుకువచ్చిన క్రిష్ ఆ మాట వినేశాడు. క్రిష్ ఎదుటపడినా కూడా త్రిపద తల తిప్పేసుకొని వెళ్ళిపోయింది. రేయ్ నువ్వు తన గురించి ఏం పట్టించుకోవద్దు, ఏదో రెండు రోజుల పరిచయం అంతే, లైట్ తీసుకో అని చెప్పాడు పృథ్వీ. మళ్ళీ ఎక్కడ క్రిష్ పబ్ అంటూ తాగుతాడో అని భయపడుతూ హా అన్నాడు. కానీ మళ్ళీ త్రిపద వెనకే వెళ్ళాడు క్రిష్ ఒంటరిగా ఎటో చూస్తూ. ఫస్ట్ రోజు క్రిష్తో మాట్లాడిన ప్లేస్లో కూర్చుంది పదం ఒంటరిగా. మొదటి రోజు నుంచి క్రిష్తో తనకు మొదలైన పరిచయం, అతడు ఏం పట్టించుకోనట్లు ఉన్నా కూడా తన గురించి తీసుకున్న కేర్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటే చెంపల మీదకి నీళ్లు జారిపోయాయి పదానికి. ఆమెని కొంచెం దూరం నుండి చూసి ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చి త్రిపదకి కొంచెం గ్యాప్ ఇచ్చి కూర్చున్నాడు క్రిష్. అతను పక్కన కూర్చున్నాడని కూడా తెలియలేదు పదానికి. కానీ ఆమె కన్నీరు చూస్తుంటే క్రిష్కి గుండెల్లో నొప్పి పుట్టినట్లుగా అనిపిస్తోంది ఎందుకో. అలా ఇద్దరు ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియలేదు. అంతలో టింగుమని మహిత ఫోన్ చేసింది. మొదటిసారి అంతగా అనుకోలేదు కానీ రెండవసారి మాత్రం చూసుకుంది. ముందే ఏడుస్తూ ఉన్న మహితకి నా గురించి బాగా తెలుసు కాబట్టి దాచాలని చూసినా దాయలేను అనుకుంటూ ఫోన్ని సైలెంట్లో పెట్టేసి పక్కన పెట్టింది త్రిపద. కానీ మహిమ అన్న కాంటాక్ట్ చూసి క్రిష్ లిఫ్ట్ చేసేశాడు. హలో బేస్గా వచ్చింది క్రిష్ వాయిస్. అప్పటి వరకు తన పక్కన ఎవరున్నారో కూడా జ్ఞప్తిలేని పదం సడన్గా పక్కకు చూసేసరికి ఫోన్ స్పీకర్లో పెట్టి దూరం పట్టుకున్నాడు క్రిష్ బాబు. ఎవరు అని అడిగింది మహిత కూడా కాస్త గట్టిగా. అబ్బాయి వాయిస్ వినపడటంతో ఎవరో మీ అక్క చెప్పలేదా అని క్రిష్ అడిగితే మీరెవరు అసలు? మా అక్క ఫోన్ మీ దగ్గర ఎందుకుంది? మర్యాదగా మా అక్కకి ఫోన్ ఇవ్వండని మహిత అంటుంటే అక్క చెల్లెలకి ఆలోచించడం కూడా రాదా అని క్రిష్ విసుక్కుంటుంటే ఆ వాయిస్కి త్రిపద చెప్పిన మాడ్యులేషన్ ఉపయోగించుకొని క్రిష్ అని అరిచింది మహిత. సైడ్ స్మైల్ క్రిష్ సొంతం కాగా ఏ మహి నువ్వు ఫోన్ పెట్టే నేను తర్వాత చేస్తానని గట్టిగా అరిచింది త్రిపద. పైకి లేచి విసురుగా పదం వెళ్ళిపోతుంటే చేయి పట్టుకున్నాడు క్రిష్. వదలండి అని అంది పదం. వదలాలని అనిపించడం లేదు అన్నాడు క్రిష్ బాబు. అవును మొన్న ఏదో ఒకటి జరిగిపోయి ఉంటే వదిలేసేవారు అని పదం మళ్ళీ నోరు జారడంతో పదం చేతిని వదిలేశాడు క్రిష్.
వదలాలని అనిపించడం లేదు అన్నాడు క్రిష్ బాబు. అవును, మొన్న ఏదో ఒకటి జరిగిపోయి ఉంటే వదిలేసేవారని పదం మళ్ళీ నోరు జారడంతో పదం చేయి వదిలేశాడు క్రిష్. సంతోషం అంటూ పదం కొంచెం దూరం వెళ్ళిపోవడంతో ఈసారి క్రిష్ వెనుక వెళ్ళలేదు. ఇక్కడ స్వప్న పృథ్వీల మధ్య సంభాషణ. అది ఆ టైంలో కిందకెందుకు వచ్చింది పృథ్వీ అని అడిగింది స్వప్న. ఏమో స్వప్న, ఆ పాప ఏమీ చెప్పడం లేదు, వీడు అడగడం లేదు. పొద్దున్నే అక్కడ క్రిష్ని చూసి త్రిపదని ఏదో ఊహించుకుంటోంది. వాడిని ఏమీ కూడా అనడం లేదు, అడగలేదు. వీడు కూడా నేను కాదని చెప్పలేదని దిగులుగా అన్నాడు పృథ్వీ. మరి దీనికి సొల్యూషన్ లేదా అని స్వప్న బేలగా అడగడంతో ఎందుకు లేదు, ఉంది, అండర్ ప్రాసెస్, మాక్సిమం రేపటికల్లా కనిపెట్టేస్తాం. అప్పుడు చూస్తాను నీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ గాని ఎన్నెన్ని మాటలు అనిందో, దానికి ఏం చేస్తుందో అని పృథ్వీ అనేసరికి, ఏమో తను ఒక ఆర్థడాక్స్ బ్రాహ్మిన్, తనకి ఆ హౌస్ అవన్నీ అంత ఈజీ విషయం కాదు. ముందు నుండి మీ ఫ్రెండ్ని నేను మంచోడిని కాదు అని అన్నాడు కానీ పిచ్చిదే నమ్మింది. ఇప్పుడు అపార్థం అది ఇది అంటే ఎలా? తను ఆ విషయాన్ని ఈజీగా తీసుకోగలరనుకుంటున్నావా పృథ్వీ? త్రీ మంత్స్ నుంచి చూస్తున్నాను, దానికోసం నాకు తెలియదా అని స్వప్న అనేసరికి ఏమో పో వాళ్ళ తంటాలు, రేపటికన్నీ సర్దుమణుగుతాయి. ఇంతకీ నీ విషయం ఏంటి? మీ అమ్మమ్మకి బాలేదు అని ఒకరోజు ఒక మెసేజ్ పెట్టావు, ఇంతవరకు అడ్రస్ లేవని అడిగాడు పృథ్వీ. కొంచెం సీరియస్ అయింది, బట్ ఇప్పుడు ఓకే అంది స్వప్న. హా అంటూ ఇంకేం మాట్లాడలేక క్రిష్ ఒకడే ఉన్నాడు, నేను వెళ్తున్నా అంటూ స్వప్న కూడా నోరు విప్పకపోవడంతో అసహనంగా బయలుదేరాడు పృథ్వీ. వీడు నిజంగానే ఒక బుద్ధావతారం అనుకుంటూ త్రిపద కోసం వెళ్ళిపోయింది స్వప్న. బావా అని పృథ్వీ పిలుస్తూ వచ్చేసరికి ఏంట్రా అన్నాడు క్రిష్ విసుగు. అబ్బా నీకన్నిటికంటే ముందు వచ్చేది విసుగునే, కానీ నీకొక విషయం చెప్దామనే వచ్చా, ఈ రోజు తెలిసిందని పృథ్వీ అనేసరికి ఏంటి అని అడిగాడు క్రిష్. ఆ శేఖర్ గాడు శాండీ వెనక తిరుగుతూ వారం రోజుల నుంచి తనతో క్లోజ్గా ఉన్నాడంట. సో అని పృథ్వీ అనేసరికి శాండీ అని అడిగాడు క్రిష్. హా ఆ శాండ్విచ్నే, దాని మీద నాకు డౌట్, పైగా కొన్నేళ్లుగా నిన్ను ప్రేమిస్తూ వెర్రెత్తిపోతున్న అమ్మాయి కదరా అని పృథ్వీ పళ్ళీకిలించేసరికి క్రిష్ తన పిడికిలిని పృథ్వీ పొట్టకు తాకించాడు. ఆ పాటి దెబ్బకే పృథ్వీకి నిజంగా పృథ్వీ అనగా భూమి తలకిందులుగా కనపడింది. వీడి దగ్గర ఉన్నది చెప్పినా కుమ్ముడే, లేనిది చెప్పినా కుమ్ముడే అనుకుంటూ మెల్లిగా తనే లేచి క్యాంటీన్కి వెళ్ళి ఐస్ ప్యాక్ తెచ్చుకున్నాడు. త్రిపద వెనుకే వచ్చిన స్వప్నకి పీజీలోకి వచ్చి లిఫ్ట్ ఎక్కిన వచ్చిన తనకి పదం కళ్ళు తిరిగి పడిపోతే పట్టుకుంది. నీరసంగా ఉన్నావు, ఏమైంది త్రిపద అని స్వప్న అడిగేసరికి తన చేతుల్లోనే స్పృహ కోల్పోయింది పదం. అక్కడ ఉన్న వర్కర్ సాయంతో త్రిపదని తన రూమ్లోకి తీసుకొచ్చి పడుకోబెట్టి ఏమైందా అనుకొని నుదురు పట్టుకొని చూస్తే కాలిపోతూ ఉంది. అమ్మో ఎంత జ్వరం అనుకుంటూ క్షణం ఆలస్యం చేయకుండా క్రిష్కి ఫోన్ చేయలేక పృథ్వీకి ఫోన్ చేసింది స్వప్న. ఏమైంది స్వప్న అని అడిగాడు పృథ్వీ కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే. త్రిపదకి చాలా ఫీవర్గా ఉంది, కళ్ళు తిరిగి పడిపోయింది, ఏం చేయాలో తెలియక నీకు కాల్ చేశానని స్వప్న టెన్షన్గా చెప్తూ ఉండేసరికి స్పీకర్ల నుంచి వింటున్న క్రిష్ వైపు కూడా చూశాడు పృథ్వీ అతని ఆన్సర్ కోసం. కానీ క్రిష్ తనకేం సంబంధం లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉండడంతో నిజంగా ఇద్దరికీ తిక్కుంది అనుకుంటూ నేను మెడిసిన్ పంపిస్తాలే స్వప్న అని పృథ్వీ అనేంతట్లో కాల్ కట్ చేసి ఆ ఫోన్ని తన పాకెట్లో వేసుకున్నాడు క్రిష్ బాబు.
రేయ్ పాపంరా, మరీ ఇంత శాడిజం చూపించకని అరుస్తున్న పృథ్వీ అరుపులు క్రిష్ వేస్తున్న విజిల్లో కలిసిపోయాయి. పది నిమిషాలకు స్వప్నకి కాల్ వచ్చింది జెప్టో బాయ్ నుండి. ఏంటా అని ఆలోచిస్తూనే వెళ్ళి తీసుకుంది స్వప్న ఆ పార్సల్ని. ఇంకేముంది, అందులో ఫ్రూట్స్, థర్మోమీటర్, ఇంకా మెడిసిన్స్ ఉన్నాయి. అబ్బో, క్రిష్ గారికి పదం మీద బాగానే కేరింగ్ ఉందే అనుకుంటూ అవి తీసుకుని బిల్ అడిగినా ఆల్రెడీ అయిపోయి ఉంటుందనుకుంటూ వాటిని తీసుకుని రూమ్లోకి వచ్చి త్రిపదకి సేవ చేసుకోవడంలో బిజీ అయిపోయింది స్వప్న. రాత్రికి ఎప్పుడో మెలకువ వచ్చినా కూడా పదం ఆ నీరసాన్ని ఏమీ లెక్క చేయకుండా తన రొటీన్ అయిన తలస్నానం రామకోటి పూర్తి చేసుకొని ఫ్రూట్స్తో డిన్నర్ సరిపెట్టుకొని బొబ్బుంది. మరుసటి రోజు పదం, నీకు నిన్న చాలా ఫీవర్ ఉంది, ఈ రోజు కాలేజ్కి అవసరమా అని స్వప్న అడుగుతుంటే, రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా స్వప్న గారు, ఆ తర్వాత ఎలాగో ఇంటికి వెళ్ళిపోతాను అంటూ వద్దన్నా కాలేజ్కి వచ్చింది పదం. ఒక రూమ్లో కాలేజ్లో క్రిష్ బెంచ్ మీద స్టైల్గా కూర్చొనున్నాడు. పక్కనే పృథ్వీ, బూరె బుగ్గలు వాచిపోయి శాండీ, పెదవులు పగిలి రక్తం కారుతూ శేఖర్. ఇంకా దసరాకి రెండు రోజులే టైం ఉంది మహానవరాత్రులు ప్రారంభం అవ్వడానికి. కానీ మహిత వాళ్ళ ఇంట్లో కలలేదు. డైరీ చదివిన దగ్గర నుంచి మహిత మనసు మనసులో లేదని చెప్పాలి. కానీ ఎవరికి చెప్పుకోలేకపోయింది. అగ్రహారం మొత్తం కొత్త కాంతులతో వెలిగిపోతోంది. అమ్మాయి, అక్కెందుకు ఇంకా రాలేదో నీకు చెప్పిందా అని అడిగారు శాస్త్రి గారు. ల్యాబ్స్ ఉన్నాయంట నాన్నగారు, పండుగ రోజుకి ఎలాగైనా వచ్చేస్తానందని బదులిచ్చింది మహిత. అయ్యో ఇవేం చదువులు, అయినా అందరికీ దసరాకి పది రోజులు సెలవులు ఇచ్చేశారుగా, మరి మన తిరుపతికి మాత్రం ఇవ్వలేదా? నాకెందుకో అనుమానంగా ఉంది. ఒకసారి మీరు ఆ టౌన్ వెళ్ళి చూసి రాకూడదు అంటూ చెప్పింది శ్యామల. దాంట్లో టెన్షన్ తెచ్చేసుకుంటూ, అమ్మ, అక్క ఏమో ఐదో తరగతి ఆరో తరగతి చదవడం లేదు, ఎంటెక్ చేస్తోంది. వాళ్ళకు సెలవులు దసరా రోజు మాత్రమే ఇస్తారు, అర్థమైందా? అయినా అక్కేమీ మన ఇంటి పరువు తీయలేదు, తీయదు అంటూ గట్టిగా చెప్పి తన రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది మహిత. ఒక రూమ్లో కాలేజ్లో క్రిష్ బెంచ్ మీద స్టైల్గా కూర్చునున్నాడు. పక్కనే పృథ్వీ, బూరె బుగ్గలు వాచిపోయి శాండీ, పెదవులు పగిలి రక్తం కారుతూ శేఖర్. జరిగింది తలుచుకుంటుంటే అసలు క్రిష్ కోపం ఆగడం లేదు. పృథ్వీ ఫోన్ చేయడంతో స్వప్న పదాన్ని తీసుకొని క్రిష్ ఉన్న చోటుకే వెళ్ళింది. అక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకుండా స్వప్న గారు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అనేసరికి క్రిష్ ఇంకోసారి శేఖర్ చెంప పగలగొట్టాడు. వద్దు క్రిష్ వద్దు, నిజం చెప్పేస్తాను. ఆ రోజు ర్యాగింగ్ నుండి ఈ అమ్మాయి మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది. అలాగే ఈ అమ్మాయి నీ వెనక తిరుగుతోందని నిన్ను లవ్ చేస్తున్న శాండీ కోపం వచ్చి త్రిపద లైఫ్ని స్పాయిల్ చేయాలని ప్లాన్ వేసుకొని స్వప్నలాగా కాల్ మాట్లాడి ఆ టైంలో తనని బయటికి రప్పించాము. ఆ హౌస్లో నేను తనని యూస్ చేసుకోవాలనుకున్నా అని శేఖర్ అనగానే ఈసారి క్రిష్ తనుడికి ఇంకో గుక్కడి రక్తం కార్చాడు వాడు. తన ఫొటోస్ తీసి ఆ హౌస్లో ఉన్నట్టు కాలేజ్ మొత్తం పోర్ట్రేట్ చేయాలని అనుకున్నాం, కానీ నువ్వు రావడం వల్ల ప్లాన్ వేస్ట్ అయిపోయిందని చెప్తూ పడిపోయాడు శేఖర్. తను వింటుందంతా నిజమా అన్న మీమాంసలో ఉన్న పదం క్రిష్ వైపు అడుగులు వేసింది. ఆమె అతన్ని తాకడానికి ముందే చెయ్యి తీసుకొని పృథ్వీ వంక చూస్తూ మ్యాటర్ ఫినిష్, ఇంకెవరిని నాకు దగ్గరగా కాదు కదా కంటికి కూడా కనిపించినంత దూరం వెళ్ళమని చెప్తూ ఉంటే కళ్ళు తిరిగి పడిపోయింది.
పదం ఆమె ఇంకా నేలకి తాకకముందే తన మీదకి లాక్కున్నాడు క్రిష్ బాబు. వద్దన్న ముడి వేసిన బంధం ఆగదేమో కదా! కథ కొనసాగుతుంది. మరి క్రిష్ తన తప్పు లేదని నిజమేంటో త్రిపద ముందు నిరూపించాడు కదా! మరిప్పుడు త్రిపద ఏం చేస్తుంది? అనవసరంగా క్రిష్ని అనుమానించి తనని నానా మాటలు అన్నది. ఇప్పుడు క్రిష్ మరి త్రిపదని క్షమిస్తాడా? తర్వాత ఏం జరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.